చెన్నూరు నియోజకవర్గంలోని పారుపల్లి ప్రభుత్వ ఉన్నత పాఠశాల హెడ్ మాస్టర్ గుండెటి యోగేశ్వర్ పదవీ విరమణ పొందారు. ఈ సందర్భంగా పాఠశాల ఆవరణలో గుండెటి యోగేశ్వర్ను అదనపు కలెక్టర్ రాహుల్, డీఈఓ యాదయ్య తోటి ఉపాధ్యాయులు, ప్రజాప్రతినిధులు ఘనంగా సన్మానించి వీడ్కోలు పలికారు. సుదీర్ఘకాలం విద్యాశాఖలో ముప్పై ఏడు సంవత్సరాలు విశిష్టమైన సేవలు అందించి వేలాది మంది విద్యార్థుల భవితకు బంగారు బాటలు వేసి విద్యాశాఖకు వివిధ రంగాల్లో తనదైన శైలిలో విలువైన సేవలు అందించిన పారుపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు, రాష్ట్రపతి అవార్డు గ్రహీత గుండేటి యోగేశ్వర్ అరుణ ఉద్యోగ విరమణ సన్మానోత్సవ పారుపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంచిర్యాల జిల్లా అదనపు పాలనాధికారి రాహుల్, డీఓ యాదయ్య, రాష్ట్ర పర్యావరణ విద్యా ప్రాజెక్టు అధికారి విద్యాసాగర్ పాల్గొని మాట్లాడుతూ ఆయన అందించిన వివిధ సేవల్ని కొనియాడారు. ఈ సందర్భంగా పాఠశాల ఆవరణలో అదనపు కలెక్టర్ రాహుల్, గుండెటి యోగేశ్వర్ దంపతులతో కలిసి మొక్కలు నాటారు. పర్యావరణ హిత సంచులను ఆవిష్కరించి ఉచితంగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి హాజరైన ప్రముఖులు అతిథులను శాలువలతో సన్మానించి జ్ఞాపికలు అందజేశారు. ఈ సందర్భంగా యోగేశ్వర్ రాష్ట్రపతి స్థాయి అవార్డు అందుకోవడానికి కారణమైన ముఖ్యమైన ఫోటోలను ఉపాధ్యాయ వృత్తి జ్ఞాపకాల ఛాయాచిత్ర ప్రదర్శనను ఏర్పాటు చేశారు. అడిషనల్ కలెక్టర్ వాటిని తిలకించి సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా యోగేశ్వర్ మాట్లాడుతూ పాఠశాలతో ఉన్న అనుబంధం జీవితంలో మర్చిపోలేనిది, విద్యాశాఖకు ధన్యవాదాలు తెలిపారు. మళ్లీ జన్మంటూ ఉంటే ప్రభుత్వ ఉపాధ్యాయ అధ్యాపక వృత్తిని కొనసాగిస్తానని, ప్రాణం ఉన్నంత వరకు పర్యావరణ సేవలో తరిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ వివిధ అధికారులు, ఉపాధ్యాయ సంఘాల ప్రతినిధులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
పక్షాన గుండెటి యోగేశ్వర్ గారిని ఒక అద్భుతమైన ఉపాధ్యాయులు పారుపల్లి ప్రభాకర్ సార్ గారు పత్రాన్ని వారు అందిస్తాము.
అన్నది చాలా పెద్ద నంబర్, చాలా సుదీర్ఘమైన సర్వీస్. అది కూడా అనేక ప్రొఫెషన్స్ ఉంటాయి. ఆ ప్రొఫెషన్స్లో అత్యంత పవిత్రమైన ప్రొఫెషన్ అని నేను భావించేది ఉపాధ్యాయ వృత్తి. ఆ వృత్తిలో ముప్పై ఏడు సంవత్సరాల సుదీర్ఘ సర్వీస్ పూర్తి చేసుకొని వాళ్ళ రిటైర్డ్ అవుతున్న కొండేటి యోగేశ్వర్ గారికి అభినందనలు. సో ఆయన ఇప్పుడు ముప్పై ఏడు సంవత్సరాల కింద మొదలు పెడితే ఇప్పటిదాకా ఈ థర్టీ సెవెన్ ఇయర్స్లో వేరియస్ వేరియస్ అనేక స్కూల్స్లో వేరియస్ వేరియస్ హోదాల్లో పనిచేసి ఉంటారు. మొట్టమొదట అపాయింట్మెంట్ తీసుకున్న స్కూల్ టీచర్ యొక్క విద్యార్థి నుంచి ఈరోజు ఈ పారుపల్లి స్కూల్లో ఉన్న విద్యార్థుల వరకు కూడా ఒక అవగాహన ఉంటుంది. వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు, ఏమేమి చేస్తున్నారు, ఎంత సక్సెస్ఫుల్ అయ్యారు. సో వీళ్ళకు ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుంది, ఎవరైనా వాళ్ళ స్టూడెంట్ సక్సెస్ అయితే నాదే ఎంతో కొంత రోల్ ఉంటుందని. అట్లాగనే అవతల సైడ్ నుంచి చూస్తే స్టూడెంట్స్ కూడా అంత ప్రౌడ్గా ఫీల్ అవుతుంటారు, ఆ సార్ వాళ్ళ దగ్గర పని చేసిన, ఆ సార్ వాళ్ళ దగ్గర విద్య నేర్చుకున్నందుకే మేము ఈ పొజిషన్లో ఉన్నామని. సో అట్లాంటి ఎంతో మంది స్టూడెంట్స్ని తీర్చిదిద్దిన ఉపాధ్యాయ వృత్తిలో మీరు మళ్ళీ ప్రకాశవంతంగా వెలిగినందుకు మీకు అభినందనలు తెలియజేస్తున్నాను. సో ఇక్కడ మనము అంటే ఈ one one and half year ఇంటరాక్షన్లో చూస్తే ఫస్ట్ టైం కలెక్టరేట్, కొత్త కలెక్టరేట్ ఇనాగ్రేషన్ టైంలో చాలా యాక్టివ్గా పనిచేశారు. దా ఆ ఈవెంట్లో కానీ ఆ సీఎం విజిట్లో కానీ దగ్గరుండి మాకు తోడ్పాటు అందించడము, దాని తర్వాత అయిన ఫంక్షన్లో కూడా చాలా చక్కగా వ్యాఖ్యాత చేసి, అప్పుడే ఫస్ట్ టైం నాకు కూడా అంటే టీచర్ అని తెలియదు అప్పటికి, ఎవరైనా మా వాళ్ళు ప్రైవేట్ నుంచి వ్యాఖ్యాతలను తీసుకొని వచ్చారనుకున్నాను. అంత అంటే ఆ ప్రొఫెషనల్ వ్యాఖ్యాత ఎట్లాగో వ్యాఖ్యానం చేస్తారో అంత ప్రొఫెషనల్ ఆ రోజే అంటే ఎవరు అని అనుకుంటే టీచర్ అని తెలిసింది. సో అది కూడా ఒక మంచి సైన్. ఎందుకంటే ఒక టీచర్ ఓన్లీ పాఠాలు చెప్పడం అంటే స్కూల్కి వచ్చి ఆ నైన్ టు ఫైవ్ విద్యాబుద్ధులు చెప్పి వెళ్ళడం, అక్కడ దాకా వాళ్ళ డ్యూటీ అనుకుని ఉంటారు చాలామంది. అట్లా కాకుండా అడిషనల్ ఎఫర్ట్స్ ఎక్కడైతే పెడుతున్నారో, ఇప్పుడు మనము ఈ వ్యాఖ్యానం కానీ లేకపోతే ఈ పర్యావరణ పరిరక్షణలో తన వంతు పాత్ర పోషించడం కానీ, ఎన్సీసీ కానీ, లేకపోతే ఈ కవి కవిత అంటే నాకు ఇంకొక నచ్చింది, నాకు ముందు నుంచి తెలుగు సాహిత్యం అంటే ఇష్టము. సో వీరు ఉపాధ్యాయులు, అక్కడ ఒక ఇష్టం ఏర్పడింది, తర్వాత మంచి వ్యాఖ్యాత వక్త, అక్కడ కొంచెం ఇష్టం ఏర్పడింది. చివరగా తెలుగు సాహిత్యానికి కూడా ఎనలేని కృషి చేస్తున్నారు. ఎలక్షన్ టైంలో కూడా సొంతంగా వాళ్ళు కూడా ఒక పాట రాసి పర్సనల్గా తనే, అంటే మాకన్నా డిస్ట్రిక్ట్ తరఫున స్వీప్ యాక్టివిటీలో భాగంగా మేము అది తప్పక చేయాల్సిన పనులు, బట్ వాళ్ళు వాళ్ళ పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకొని తనే రాసి తనే రికార్డింగ్ చేయించి తనే అంటే మా దగ్గరికి వచ్చి ఇది కూడా ఉంది అని, అంటే ఇవన్నీ కూడా ఎవరైతే మనం అడిషనల్గా ఎఫర్ట్స్ పెడతామో.
ముప్పై తారీఖున పదవి విరమణ పొందుతున్నటువంటి యోగేశ్వర్ హెచ్ఎం గారు పదవి విరమణ సందర్భంగా విచ్చేసినటువంటి అడిషనల్ కలెక్టర్ రాహుల్ సార్ గారికి, పదవి విరమణ పొందుతున్నటువంటి యోగేశ్వర గారికి, అట్లాగే ఎంఈఓ గారికి, ఏసీ ఏసీ మంచిర్యాల గారికి, అట్లాగే ఉపాధ్యాయుని ఉపాధ్యాయ సంఘాలందరికీ, అట్లాగే విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా శుభ నమస్కారం. మన యోగేశ్వర్ గారు అంటే ఒక సంవత్సరం క్రితం నేను జిల్లాకు వచ్చి పదకొండు నెలలు అవుతుంది. వచ్చిన మరుక్షణమే ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా యోగేశ్వర్ గారు, అది కల్చరల్ కావచ్చు లేకపోతే ఏ సెలబ్రేషన్ అయినా దానికి అనుకూలంగా యోగేశ్వర్ గారు కూడా చిన్నపిల్లలాగా ముందు అందరికీ అట్రాక్ట్ అవ్వాలి, అందరికీ కనిపించాలి, మన వాయిస్ వినిపించాలి అనే ఒక సహృదయంతో మంచి సమాజానికి సేవ చేయాలనే ఉద్దేశంతో చాలా కార్యక్రమాలు విజయవంతం కావడానికి తన యొక్క శక్తి వంచన లేకుండా, రాత్రి పగలనే తేడా లేకుండా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం, ఈ వయసులో కూడా నలుగురిలో ఇంకా గుర్తింపు రావాలి. ఈ.